నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు మెట్పల్లి బిస్మిల్లా మస్జిద్లో తెలంగాణ మైనారిటీస్ రెసిడెన్షియల్ స్కూల్ అండ్ కాలేజ్ ఆధ్వర్యంలో అడ్మిషన్ల కోసం ప్రత్యేక క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రిన్సిపల్ తిరుపతి గారి ఆదేశాల మేరకు ఈ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రతినిధులు, మా విద్యా సంస్థలో టెన్త్ క్లాస్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులు ఇంటర్లోనూ ఉత్తమ ఫలితాలను సాధిస్తున్నారన్నారు.
తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కాలేజ్ మెట్పల్లి దాని తరపున ఈరోజు మా స్టాఫ్ అందరం కూడా బిస్మిల్లా మసీద్కు రావడం జరిగింది.
तालीम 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 के नाम पर बच्चों के ऊपर बैग मुसल्लत कर दिए, बच्चों के वेट से ज्यादा वेट लगेज बच्चों के ऊपर डाल दिए।
సో మన స్కూల్లో మంచి రిజల్ట్ రావడం జరిగింది.
अब कानून बना दी सुना गवर्नमेंट कि कितनी क्लास में कितने किलो का बैग होना चाहिए।
టెన్త్లో కూడా ఫైవ్ ఫార్టీ ఎయిట్ మార్క్స్ రావడం జరిగింది. ఇంటర్మీడియట్లో వెయ్యికి గాను తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు మంచి రిజల్ట్స్ రావడం జరిగింది.
धंधा बन गया अब सब।
ప్రతి సంవత్సరం కూడా వంద శాతం ఫలితాలు సాధిస్తున్న మన మెట్పల్లి విద్యా సంస్థ.
बच्चे के सॉक्स भी स्कूल वाले बेचेंगे, पेंसिल भी वही लोग बेचेंगे, कॉपी बुक्स वगैरह भी वही लोग बेचेंगे, यूनिफॉर्म भी वही लोग बेचेंगे, सारी चीजें स्कूल से लेना है।
కావున మైనారిటీ పేరెంట్స్ అందరూ కూడా ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకొని విద్యార్థులందరినీ కూడా పాఠశాలలో చేర్పించాలి.
और बच्चे की साल भर की जितनी फीस है उतना बच्चे के साल के शुरू में ऊपर खर्चा है सारी चीजों के bag भी वहीं से खरीदना, हर चीज वहीं से उठानी, तो ये तो धंधा बन गया।
నాలుగవ తరగతి అయిపోయిన విద్యార్థులు ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్య మరియు అన్ని సకల సదుపాయాలు, మంచి ground plus art, games, staff nurse అన్నీ కూడా కలవు.
तो इस धंधे में अपने बच्चों को डालकर खराब करने से बेहतर है कि हम अपने बच्चों के बारे में कुछ प्लानिंग करें,
మంచి భోజన వసతి కూడా కలదు. కాబట్టి ఇటు అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరు. ప్రిన్సిపాల్ సార్ ఆదేశానుసారం మరియు మైనార్టీ విద్యా సంస్థల ఆదేశానుసారం మసీదులోకి వచ్చి అడ్మిషన్ క్యాంపెయినింగ్ డ్రైవ్ నిర్వహిస్తున్నాం.
अपने बच्चों की तरबियत का कोई एक निजाम बनाए हम। और आखिरी बात बताकर अपनी बात को खत्म कर रहा हूं।
ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.
अपने बच्चे बच्चों को सिखाने की जरूरत होती है ये चीज। वहां पेरेंट्स मीटिंग में पेरेंट्स को बुलाया जाता है। यहाँ के कचरा स्कूलों के जैसा नहीं, अपने इलाके के जो कचरा स्कूल है पेरेंट्स मीटिंग में बुला के फीसों के बारे में टार्चर किया जाता पेरेंट्स को अपने फायदे के लिए, क्योंकि स्कूल धंधा बन गया ना, कारोबार है, धंधा है, चल रहा। वहां पेरेंट्स मीटिंग करवाई जाती है। माँ बाप जब आते हैं स्कूलों को महीने में एक दफा, पंद्रह दिन में एक दफा, लाइन से एक रो में चेयर्स लगाए जाते हैं, कुर्सियां बिछाई जाती हैं और उन कुर्सियों पर माँ बाप को बिठाकर मासूम बच्चों से यह कहा जाता है कि माँ बाप के पैर दबाओ जाके, और बाज़ दफा कहा जाता है कि माँ बाप के।